నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం లక్ష్మాపూర్ గ్రామం ఆర్ఆర్ కాలనీలో వెలసిన శ్రీ శ్రీ సమ్మక్క సారలమ్మ మహోత్సవాలను ఘనంగా జరుపుతున్నారు. సమ్మక్క సారలమ్మ పూజారి పిట్ల పద్మ పరశురాములు పంతులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా పరశురాములు పంతులు మాట్లాడుతూ అమ్మవారిని నమ్ముకున్న వారి కోరికలు అమ్మవారు తీరుస్తుందని తెలిపారు. పుట్టలో వెలిసిన సమ్మక్క సారలమ్మ మహోత్సవాలు వైభవంగా జరుపుకోవడానికి తమ గ్రామంలో పెద్ద ఎత్తున తరలివస్తారని చెప్పారు. సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవానికి అన్ని గ్రామాల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు. గత రెండు నెలల ముందు సారలమ్మ విగ్రహ ప్రతిష్టలో భాగంగా ఆలయాన్ని సందర్శించిన హంపి పీఠాధిపతి శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామి సనాతన హిందూ మత సాంప్రదాయాన్ని పాటించాలని, భక్తి భావంతో సమ సమాజం మెలగాలని బోధించారని తెలిపారు. సమ్మక్క సారలమ్మ త్యాగాన్ని కొనియాడారు. ఇరవై రెండు ఇరవై మూడు ఉత్సవాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో సమ్మక్క సారలమ్మ పూజారి పరశురాములు పద్మ, దినేష్, గ్రామ సర్పంచ్ కొల్చాల స్వామి, ఉప సర్పంచ్ స్వామి దావత్ శ్రీనివాస్, పోతుల కిషన్, యాదగిరి, ఎస్ కనకరాజు మరియు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గడ్డి కూడా దాదాలు తెచ్చి పోతారు. ఈ లేగల గురించి లేగలు మాయ, ఈ ఆవులు మాయ అన్నీ వచ్చి చేసి గోశాల కూడా మాకు అన్నీ మాయే, ఆవులు అన్నీ మాయే. ఈ గోశాల మాదే. గోశాలకు వచ్చి కూడా మొక్కిపోతారు, గోశాలకు వచ్చి మొక్కిపోతారు.
ఏ మనీ.
జై సమ్మక్క సారలమ్మ, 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 జై సమ్మక్క సారలమ్మ. ఇరవై మూడు తారీఖు ఇరవై రెండు తారీఖు నాడు బేస్తారన్నాడు.
సమ్మక్కని ఎదుర్కొచ్చుడు అవుతుంది. అక్కడ నుంచి ఊరు తూర్పు నుంచి ఒక కిలోమీటర్ నుంచి ఇక్కడికి ఆవు మీద అమ్మవారిని ఎదుర్కొస్తాం. అక్కడ సమ్మక్క సారక్క చిలకలగుట్ట నుంచి ఎదుర్కొస్తారు. మేము ఇక్కడ ఆవు మీద ఎదుర్కొస్తాం. పోయిన సా రెండేళ్ళ నాడు అట్లే చేసినాం. ఈ ఈసారి కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. భక్తులంతా రాగలరు. చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. బేసార్ నాడు సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారిని ఎదుర్కొస్తాం. పొద్దున శుక్రవారం నాడు అమ్మవారిని గద్దెకెక్కించి అన్నదానం చాలా భారీ ఎత్తున పెడుతున్నాం. అంతా భక్తులు కానీ ఎవరు కానీ అందరు ఇక్కడ సహకరించి రమ్మనగలుగుతున్నారు.